క్రీస్తుపూర్వం 1450. మళ్ళీ 300 ఏండ్లు వెనక్కిపోతున్నాం. రాగియుగం. సింధు తీర మైదానంలో పంచ ఆర్యగణ పాలన ఏర్పడింది. ఆర్యులది ప్రాచీన వైదిక భాష. హిమాలయ కొండల్లో కిరాతక భాష ఉంది. క్రింది భాగంలో ప్రాచీన ద్రావిడం, ఆర్య భాష వాడుకలో ఉన్నాయి. హిమాలయ కిరాతుల్లో గణ వ్యవస్థ ఉంది. ఇతరుల్లో సామంత వ్యవస్థ, గణ వ్యవస్థలున్నాయి. దాసత్వం హద్దులు లేకుండా ఉంది. రాగి మూలిక బాణం, విల్లు పరమాస్త్రాలు. వైదిక దేవుళ్ళు, ప్రాగ్ద్రావిడ కిరాత దేవతలు వారి వారి జాతుల్లో పూజింపబడుతున్నారు. అందరూ మాంసాహారులు. ఆర్య అనార్యుల మధ్య వర్ణభేదం తీవ్ర రూపంలో ఉంది. ద్రావిడుల్లో వర్గభేదం ఉంది. ఆర్య స్త్రీ పురుషులు ఉన్ని, తోలుతో తయారైన ద్రాపి, పంచ, తలపాగా ధరించేవారు. కిరాతులు ఉన్ని, తోలుతో తయారైన పొడవైన దుప్పట్లను ధరించేవారు. ప్రాగ్ద్రావిడులు నూలు, ఉత్తరీయం, పంచ ధరించేవారు. బహుశా తలపాగా కూడా ఉండేది. ఇది క్రీస్తుకు పూర్వం 1450.